నమస్కారం, Ashok TVకి స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలం కోటూరుపాడు గ్రామం నందు సిద్ధవరం పంచాయతీ టీడీపీ అధ్యక్షులు మతకాల వసంత్ కుమార్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించి గోడ పత్రికలను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మతకాల వసంత్ కుమార్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం కొనిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్రం 100 రోజుల్లో ముఖ్యమైన అభివృద్ధి కార్యక్రమాలను చేసి చూపించడం జరిగింది. వృద్ధులకు పెన్షన్ 3000 రూపాయల నుండి 4000 రూపాయల వరకు పెంచడం జరిగిందని ఆయన తెలిపారు. యువతకు మెగా డిఎస్సి ప్రకటన, పేదవారి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ పథకాలను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిద్ధవరం పంచాయతీ టీడీపీ అధ్యక్షులు మతకాల వసంత్ కుమార్, మోడిపోయిన వెంకటేశ్వర్లు, శ్రీపురం రాజా, భూపతి వెంకటయ్య, అరసనపల్లి చిన్నయ్య, మోడిపోయిన రత్నయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిద్ధవరం పంచాయతీలోని కోట్రపాడు విలేజ్లో ప్రోగ్రాం జరగడం, మా 100 రోజులు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రోగ్రాం చేయడం జరిగింది. దీంట్లో ఇళ్ళకి తిరిగి పాంప్లెట్లు ఇచ్చి చెప్పడం జరిగింది. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మెగా డిఎస్సి, పింఛను 1000 రూపాయలకి పెంచడం జరిగింది. అన్న క్యాంటీన్లు, ఇంకా రేపు దీపావళికి గ్యాసులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
అమరావతి కార్యక్రమం స్టార్ట్ అయినాయి.
అమరావతి కార్యక్రమాలు కూడా స్టార్ట్ అయినాయి. భాగంగా మా గవర్నమెంట్ బాగా చేస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాము.
సిద్ధవరం గ్రామ పంచాయతీలో కోట్రుపాడు గ్రామంలోని ఈరోజు ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే ఆయన ప్రోగ్రాము సిద్ధవరం పంచాయతీ అధ్యక్షులు శ్రీ మతకాల వసంత కుమార్ యాదవ్ గారి అధ్యక్ష తరహాలో ఈరోజు కోట్రుపాడు గ్రామంలో అన్ని కమ్యూనిటీస్ కాలనీలో తిరిగి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీసులు, ఓసీ అన్ని గ్రామాల్లో తిరిగి 100 రోజుల ప్రోగ్రాంలో 100 రోజుల యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వ పాలనలో మంచి జరిగిందనే ఉద్దేశంతో వాళ్ళకి వివరించడంలో విజయవాడ నగరంలో ఈరోజు జరిగిన బీభత్సంలో, ప్రకృతి విపత్తులో ఆయన 20 రోజుల పాటు కలెక్టర్ ఆఫీసులో ఉండి ప్రతి ఒక్కరికి కుంటి, గుడ్డి, పిల్ల, గర్భిణి, వితంతులు, వృద్ధులు యొక్క బాగా యోగక్షేమాలను కోరి ఆయన ఇల్లు, నిద్ర, హారాలు మాని కేవలం ప్రజలే నా ఉద్దేశం, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనే రామారావు యొక్క నినాదంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఆయన యొక్క కటాక్షాలతో ఈరోజు ప్రతి ఒక్కరూ మనం కుట్రపూరిత రాజకీయాలు చేయకూడదు, కేవలం గ్రామాల్లోని ప్రతి ఒక్కరికి అన్యాయం జరిగితే మనం ముందుండాలి అనే ఉద్దేశంతో ఆయన చేపట్టిన కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశంగా ఈరోజు మతకాల వసంత కుమార్ యాదవ్ సిద్ధవరం పంచాయతీ అధ్యక్షులు గారి సమక్షంలో మోడుబోయిన వెంకటేశ్వర గారి అధ్యక్షులు శ్రీపురం రాజా గారి యొక్క కార్యకర్తల ఉద్దేశం నుంచి ఈరోజు మేము ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కరపత్రాలు అందజేసి ఆయన 5 రూపాయలకే అన్న క్యాంటీన్లు ప్రారంభించి 175 అన్న క్యాంటీన్లు ప్రారంభించి ఆయన యొక్క చేసిన మంచి ఉద్దేశాలతో ప్రజలకు అందజేయాలని శ్రీ వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ శ్రీ కురుగుండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు కోటూరుపాడు గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.